గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెసు దళము. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెసు దళము. పేదోడికి చేదోడు గుండె మూడు రంగుల జెండా, ఈనాటికి ప్రతి ఊరిలో అది ఇచ్చిన గూడే అండా.
మన పలమనేరు మేలు కోరే శంకరన్న వెంట.
ఉరిమురిమి ఉప్పెనలోదాం ఊరువాడ యుద్ధంగా, కన్నీళ్లే తుడిచే చేయికి సైన్యమౌదాం సిద్ధంగా. గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెసు దళం. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెసు దళము.
చెట్టివారిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏమనగా, ఈరోజు బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోరి మనకంటూ ఒక పార్టీ ముందుందంటే ఒక ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్న శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు. ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి మన రైతు బిడ్డ, కార్మికుడు, సేద్యం చేశాడు. అన్ని మనకి అన్ని కష్ట నష్టాలు పడి ఈ రోజు రైతుగా, కార్మికుడుగా, సేవకుడిగా మీకు ఉంటానంటూ వస్తున్నటువంటి నల్లగొట్లపల్లి శివశంకర్ గారికి మనమందరం హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించుకొని మన హక్కులు సాధించుకొని మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్న చెట్టివారిపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా, అన్నా అన్నా నా మాట వింటావా, అక్క నా మాట వింటారా, అక్క నా మాట వింటావా, అన్నా నా మాట వింటారా, అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ల అభివృద్ధి కోరుకుంటారా, అవకాశం చూసుకుంటారా, ఐదేళ్ల అభివృద్ధి కోరుకుంటారా. దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నారు, కలిసి ఊళ్ళు పంచుకున్నారు. ఆ దొంగల తరిమేయగ వచ్చినాడు శంకరన్న. ప్రజల కొరకు పోరాడే పార్టీ వైపు నడిచిపో జన కడ జనారే కాంగ్రెస్ గుర్తుకు ఓటేరే, ఆ జన కడ జనారే అస్తం గుర్తుకు ఓటేరే. సరుకు సరుకులు ధర పెరిగిపోయి భారమైపోతుంటే, పెట్రోల్ డీజిల్ రేట్లు నింగకెగిరిపోతుంటే, సామాన్యుడు బ్రతకలేక సతమతమైపోతుంటే, అయిపోతుంటే సామాన్యుడు బతకలేక సతమతమైపోతుంటే అనా ఎర్రని జెండాలనే ఎగరేద్దాం చెల్లెల, ఎర్రని జెండాలనే ఎగరేద్దాం చెల్లెల, కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం చెల్లెల, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం తమ్ముడా, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం తమ్ముడా. అవినీతిని ఎదిరించి పోరాడే మునగాడు, అధిక ధరల పైన పోరు దండుగట్టిన జెండా, కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం చెల్లెల, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం తమ్ముడా, కాంగ్రెస్ జెండానే ఎగరేద్దాం చెల్లెడా, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం చెల్లెల, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం తమ్ముడా, హస్తం గుర్తుకు మనము ఓటేద్దాం చెల్లెలా. అఖండ మెజార్టీతో శంకర్ గారిని గెలిపించుకొని మన హక్కులు సాధించుకొని పలమనేరు నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి, అభివృద్ధి చేసుకోని మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. మన నీళ్లు నిధులు చదువులు కొలువులు అన్నారు, మన పిల్లల బతుకులతో చెలగాటం ఆడారు. గతమే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యంగా, సరేనా? ఈసారి పదమూడో తేదీ పోలింగ్ ఉంది కదా, అందరూ కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు కోటేయాల, సరేమ్మా? చెప్పండి. ఖచ్చితంగా శివశంకరాన్ని గెలాలి, ఒకసారి శివశంకరాన్ని కోటేయాలి, హస్తం గుర్తు, ఓకేనా? సరే, హస్తం గుర్తమ్మా తెలుసు కదా ప్రతి మహిళకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇచ్చేది ఎంతమ్మా? మహాలక్ష్మి పథకం టీవీలు చూస్తున్నావా? ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెలకి, సంవత్సరానికి లక్ష రూపాయలు వస్తుందమ్మా. తొమ్మిది గ్యారంటీలు చెప్పేసి చేసేది కాంగ్రెస్ పార్టీ ఒకటే. కానీ అందరూ మనమంతా కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే గ్యారంటీ స్కీములు ఏమి తొమ్మిది గ్యారంటీలు పెట్టి తొమ్మిది గ్యార అమలు అవుతాయి. ఇప్పుడు తెలంగాణలో గెలిచినాం తమ్ముడు, అది చెప్పింది చేస్తాను రేవంత్ రెడ్డి గారు. ఏమి కర్ణాటకలో గెలిచిన సిద్ధరామయ్య సీఎం ఆయన చెప్పింది చేస్తాడు. ఈ ఆంధ్రప్రదేశ్ కూడా సీఎం షర్మిలక్క కావాలో, ఎమ్మెల్యే శివశంకర్ అన్న పలమనేరు, అన్నీ అమలు అవుతాయి.
సరే.
కాంగ్రెస్ పార్టీ కోటేయండి.
సరేనా.
పెద్ద సార్ హస్తం గుర్తుకేయాలి మన ఓటు. శివశంకర్ అన్న ఎమ్మెల్యే క్యాండిడేట్ పలమనేరు, ఈయనే ఈసారి గెలిచేది, షర్మిలక్క సీఎం అవుతుంది. అర్థమైనా పెద్దమ్మా? హస్తం గుర్తుకెళ్ళాము అందరూ. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం, సరేనా? శివశంకర్ అన్న ఎమ్మెల్యే కావాలి మనకి. శివశంకర్ అన్న ఈసారి పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు, ఆయనకు అందరూ సహకరిద్దాం, సరేనా? ఓకే.